సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసేటప్పుడు పెడతారు. కింది భాగం వచ్చేసి బ్రహ్మ, స్తంభం వచ్చేసి బ్రహ్మ, స్తంభం వచ్చేసి విష్ణువు. కింది భాగమేమో బ్రహ్మ, ఈ స్తంభం వచ్చేటువంటి విష్ణువు, ప్రమిద వచ్చేసి శివుడు. బాగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్, అలాగే ఈ ప్రమిదలో మీరు పోస్తున్నటువంటి ఈ నూనె అనేటువంటిది నాదం, నాదం అంటారు. నాదం అంటే ఏమి? ప్రణవనాదం అంటారు. ఈ యొక్క శివుడి నుంచి వచ్చేటువంటి ప్రణవనాదం అనేటువంటిది, నాదం అంటే శబ్దము అని అర్థం. ఇక్కడ మనము శంకరాభరణం సినిమాలో చూసినామంటే మనకి ఇలాంటివన్నీ విశేషాలు చాలా బాగా తెలుస్తాయి. శంకరుణ్ణి గురించి బాగా తెలుస్తాయి కూడా. ఒత్తి అనేటువంటిది బిందువు రూపంలో ఉంటుంది. మిగతా దేవుళ్ళకు అందరికీ ఒక రూపం అనేటి ఉంటుంది. శివుడు మాత్రం లింగ స్వరూపుడు. బాగా గుర్తుపెట్టుకోండి. లింగాలలో మనకు ఎన్ని ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయి? 12 జ్యోతిర్లింగాలలో మనకు దగ్గరలో ఉన్నటువంటి లింగం చాలా ప్రత్యేకమైనటువంటి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటిది ఏదయ్యా అంటే శ్రీశైలం. శ్రీశైలం శిఖరం దృష్ట్వా పునర్జన్మ నవిద్యతే అంటారు. శ్రీశైలంలో శిఖరాన్ని చూసామంటే ఆ పునర్జన్మ అనేటువంటిది ఉండదు అనేటువంటిది భావన. అంటే మనం శ్రీశైలానికి పోతే మోక్షం అనేటువంటిది కలుగుతుంది. శ్రీ అంటే మనకు లక్ష్మీదేవి, శైలం అంటే పర్వతం, లక్ష్మీదేవిని కొలిచినటువంటి పర్వతం. అందుకే హరిహర సుతులు అంటారు. హరి అన్న హరుడు అన్న ఈ ఇద్దరు కూడా శివకేశవులు అంటారు. వీళ్ళిద్దరికీ భేదం అనేటువంటిది లేదు అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. సాక్షాత్తు భగవత్ స్వరూపమైనటువంటి ఈ దీపారాధన మీరు వెలిగించడం ద్వారా మీ జీవితాలలో కూడా వెలుగును ప్రసాదించుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉంది అని గుర్తుపెట్టుకోవాలి. కార్తీక మాసంలో వెలిగించడం అంటే ఆరాధించడం అని అర్థం. దానం చేయడం కూడా అత్యుత్తమం. కార్తీక మాసంలో మీరు ఏం చేస్తారంటే ఆడవాళ్ళు దీపదానం అనేటువంటిది చేయాలి. దీపదానం అంటే ఒక పిండితో తయారు చేసేటువంటి ఒక దీపాన్ని తయారు చేసుకొని ఆ దీపాన్ని ఒక ముత్తైదకు పిలిచి ఆ ఒక ఆమెకు బాగా పసుపు రాసి కుంకుమ పెట్టి ఆ దీపదానం అనేటువంటిది చేసిన దానివల్ల ఏమవుతుందంటే మనలో చేసినటువంటి సర్వ పాపాలు హరించుకొని పోతాయి. నెక్స్ట్ ఇది ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది, మోక్షాన్ని ప్రసాదిస్తుంది. మనం నెక్స్ట్ నిన్న ఏం చేసాం? ఆకాశ దీపాన్ని ముట్టించాం. కార్తీక మాసంలో ఆకాశ దీపానికి చాలా విశిష్టత ఉంది. ఆకాశ దీపం అంటే కింద నుంచి తీసుకెళ్ళి పైకి పంపించేసి అక్కడ ఒక జ్యోతిని వెలిగిస్తారు. ఆ జ్యోతి ఎందుకయ్యా అంటే మన పూర్వీకులంతా కూడా మరణించినటువంటి మన పితృదేవతలందరూ కూడా దీపావళి పండుగకు ఇంటికి వస్తారు. అమావాస్య రోజు మహాలయ అమావాస్య అంటుంటారు, పెత్తాల అమావాస్య అంటారు. మీరు మామూలుగా పెద్దలకు పెట్టేటువంటి అమావాస్య అంటారు. ఆ రోజు పెద్దలను గౌరవిస్తూ ఉంటాం. ఆ.